Hi friends, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ, మన బీసెంట్ రోడ్, మన సంతోషం షాపింగ్ మాల్ అయితే అగైన్ అయితే వచ్చేసానండి. సో ఈ సారి కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీ అందరి ముందుకైతే వచ్చేసానండి. సండే మండే సేల్ తో మీ అందరి ముందుకైతే వచ్చేసాను. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయింది కదా. సో ఎప్పుడు కూడా మనకి సంతోషం షాపింగ్ మాల్ లో సండే మండే సేల్ అయితే సూపర్ సక్సెస్ఫుల్ గా చేస్తారండి. సో ఎందుకంటే అంత మంచి కలెక్షన్, అంత బిగ్ ఆఫర్ లో అయితే ఇస్తారు మనకి సంతోషం షాపింగ్ మాల్ వాళ్ళు. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ అని సో అందరు లేడీస్ కానీ గర్ల్స్ కి, టీనేజర్స్ కి fully party wear dresses collection అండి. ఆఫర్స్ పైన ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. సో మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఏ కలెక్షన్ ఇస్తున్నారు, ఏ ఆఫర్ ఇస్తున్నారు అనేది డీటెయిలింగ్ గా తెలుస్తుంది అండి. నేను మళ్ళీ క్లియర్ గా కాంటాక్ట్ నెంబర్లు, అడ్రస్లు డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి చక్కగా కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. మోస్ట్లీ విజయవాడ లోకల్ కానివ్వండి, సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు మోస్ట్లీ మీరు విజిట్ చేస్తే సండే మండే సేల్ ఈ 2 డేస్ అండి. సో జనవరి 5th and 6th ఉంటది కాబట్టి మీరు విజిట్ చేస్తే సో కలెక్షన్ మీరు చక్కగా మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోవచ్చు. ఎందుకంటే మన వీడియోలో కొన్ని కొన్ని షేర్ చేస్తాం, ఇక్కడైతే స్టాక్ అయితే ఎక్కువగా ఉంది. సో మీరు చూసుకొని తీసుకుని వెళ్తే గ్రాప్ చేసుకోవచ్చు అండి వెంటనే. చాలా మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ప్రైస్ రేంజ్ కూడా చెప్తున్నానండి, 500 రేంజ్ నుంచి 1000 రేంజ్ వరకే ఉన్నాయి. ఇవి మనకి ఎంత ప్రైజెస్ ఉంటాయంటే 2500, 3000 వరకు కూడా సేల్ చేసి ఆల్రెడీ మనకి 1500, 1800 ఆఫర్ సేల్ ఇచ్చిన దానిపైన కూడా మళ్ళీ 50% ఆఫర్లు అయితే ఇస్తున్నారండి. అందుకే విజిట్ అయ్యి గ్రాప్ చేసుకోండి. ఈ ఫెస్టివల్ కి అయితే మంచి పార్టీ లుక్ అయితే వస్తాయి ఈ డ్రెస్సెస్ అయితే. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటాయి. సో ఇంకెందుకు లేట్ అండి, నేనైతే ఆల్రెడీ సంతోషం షాపింగ్ మాల్ కి వచ్చేసాను. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి, కలెక్షన్ చూసేస్తారు. కానీ వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక మంచి లైక్ ఇవ్వండి. లైక్స్ ఇస్తూ ఉంటే మన వీడియో అందరి దగ్గర రీచ్ అవుతుంది. Festival collection fully party wear dresses చూపిస్తున్నానండి. Long churidar dresses, anarkali dresses, చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఎగ్జాంపుల్ కి మాత్రమే చూపిస్తున్నానండి, అందుకే మీరు విజిట్ చేస్తే చూసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఫుల్ పట్టు స్టైల్ అయితే వచ్చేసింది. యోక్ పార్ట్ అంతా హెవీ వర్క్ కాన్సెప్ట్. ఈ డ్రెస్సెస్ ఏంటంటే మీకు ఏ మాత్రం వివి మిస్టేక్, డ్యామేజ్లు అలా ఏం ఉండవండి. సో అన్ని కూడా లేటెస్ట్ స్టాకే. కొన్నిటికి మనకి సో లాంగ్ డ్రెస్సెస్ కాబట్టి బాటమ్స్ వస్తాయి, కొన్నిటికి దుపట్టా రావు. సో సపోజ్ ఈ డ్రెస్ కి అయితే బాటమ్ వచ్చేసింది, దుపట్టా కూడా వచ్చేసింది. సో ఇలా కలెక్షన్ అయితే ఇలా బ్యూటిఫుల్ గా పార్టీ వేర్ లుక్ అయితే వచ్చిందండి. అన్ని కూడా ఒక్కొక్కటిగా చూపిస్తాను. నెక్స్ట్ చూడండి, ఈ డ్రెస్ మొత్తం లాంగ్ ఫ్రాక్ స్టైల్లో అనార్కలి డ్రెస్ అయితే సో కుర్తీ వచ్చేసింది, అనార్కలి కుర్తీ. సో చూస్తున్నారా, ఈ కుర్తీనే మనకి కల్నేత షేడ్ లో ఉంది. 1500 అబౌవ్ ఉంటది. ఇలా మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. సండే మండే స్టైల్లో మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చేసింది. సో దీనిపైన కూడా ఆఫర్ పైన ఆఫర్ ఇస్తున్నారు. జస్ట్ మనకి 500 రూపీస్ అలా పడతాయండి. స్టార్టింగ్ 500 నుంచి 750, 1000 వరకు కూడా సేల్ అయితే రన్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఫుల్ ఫ్లోర్ లెంత్ అయితే వచ్చేస్తాయండి అనార్కలి. ఇందులో సైజెస్ కూడా ఎల్, ఎక్సెల్ సైజెస్ అయితే ఉంటాయండి. ఎక్కువగా మనకి ఎల్, ఎక్సెల్, మీడియం సైజ్ వాళ్ళు కొంచెం మీరు సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఎల్, ఎక్సెల్ సైజెస్ అయితే ఉంటాయి. సో యోక్ పార్ట్ అంతా హెవీ ప్యాటర్న్ తో వర్క్ అయితే వచ్చింది. సో ఫుల్ ఘేర్ తో ఉంది. దీనికైతే దుప్పట్టా వచ్చిందండి. దుప్పట్టా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా మీరు విజిట్ చేస్తే మీకు నచ్చిన కలెక్షన్ మీరే చెక్ చేసుకొని మరి తీసుకోవచ్చు. ఏ మాత్రం మిస్టేక్స్ అలా ఏం లేదండి. సండే మండే సేల్ లో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి సో ఆఫర్స్ పైన ఆఫర్స్ ఇస్తున్నారు. ఇవి 1500, 2000 సేల్ చేసి 500 రేంజ్ నుంచి 1000 వరకు ఉంటాయి. సో నెక్స్ట్ చూడండి, ఈ డ్రెస్ బ్యూటిఫుల్ గా ఉంది. సో పట్టు స్టైల్ డ్రెస్, ఆల్ ఓవర్ వీవింగ్ అండి. బార్డర్ అయితే full heavy pattern weaving, yoke part కూడా సో హ్యాండ్ మేడ్ వర్క్, మగ్గం వర్క్ అండి. చూస్తున్నారా ఎంత బాగుందో. సో జస్ట్ అనార్కలి కుర్తీ వచ్చేసింది, అందుకే ఇంత లో రేంజ్ లో ఇచ్చేస్తున్నారు. సింగిల్ సింగిల్స్ ఇప్పుడు సెట్ వైజ్ ఒక 4 పీసెస్ వచ్చేస్తాయండి ఇదే కలర్ లో సేమ్ కాన్సెప్ట్ లో. సో ఇందులో ఒక పీస్ మిగిలిపోయింది అనుకోండి, అందుకనే అలా సెట్ మనకి సింగిల్ సింగిల్స్ మిగిలిపోయినాయి మాత్రమే సో ఆఫర్ లో అయితే ఇస్తున్నారు. సో 500 రేంజ్ నుంచి 1000 రేంజ్ అంతేనండి. 500, 750, 1000 ఉంటది. సో నెక్స్ట్ చూడండి, మంచి రెడ్ కలర్ చూపిస్తున్నాను. సో మాక్సిమం మనకి నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయండి. Vijayawada లోకల్ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళు విజిట్ చేస్తే సేల్ చేసుకునే వాళ్ళు కూడా సో మీరు బల్క్ లో స్టాక్ తీసేసుకోవచ్చు. స్టాక్ అయితే రెడీగా అయితే ఉంది. Red colour, so fully party wear collection, traditional wear గా అయితే ఉంటది. సంక్రాంతి పొంగల్లో వేర్ చేయాలంటే మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ పెయింట్ ఏం కాదు. ఇది ఎంత బెనారసీ ఫ్యాబ్రిక్ పైన ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వచ్చేసింది. సో చూసారా ఎంత బాగుందో. కస్టమైజ్ చేయించుకుంటే బొటిక్ స్టైల్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. సో దీనికి నెట్టెడ్ దుపట్టా వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, ఎల్ ఎక్సెల్ సైజెస్ అండి. సైజెస్ కూడా చెప్తున్నాను, ఎల్ ఎక్సెల్ ఈ 2 సైజెస్ ఉన్నాయి ఎక్కువగా అయితే. నెక్స్ట్ ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కూడా రన్ అవుతుంది. హల్దీస్ కి తీసుకోవాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకోవాలి మనం చాలా లో రేంజ్ లో. సో మంచి పార్టీ లుక్ కూడా ఉండాలి. చూడండి ఎంత బాగుందో.
ఇలా చక్కగా మనకి తక్కువ ప్రైస్ లో అయితే వచ్చేస్తుంది. ఇవి అన్ని మనకి 2000, 2500 అలా ఉన్నాయి. మంచి ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నారు. ఎల్లో చూస్తున్నారా, bandhani dupatta, crushing bandhani dupatta with bottom వచ్చేసింది. కొన్నిటికి బాటమ్స్ వస్తాయి, కొన్నిటికి రావండి, కొన్నిటికి దుపట్టా వస్తాయి, కొన్నిటికి సో ఓన్లీ కుర్తీ వస్తుంది అలాగా. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో ఇది మనకి 750 రేంజ్ అలా పడుతుంది. సో అందుకని ఒక్కొక్కటి సింగిల్ ప్రైజెస్ చెప్పట్లేదండి. మీరు విజిట్ చేస్తే మనకి 3 ప్రైజెస్ కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. సండే మండే అండి, ఓన్లీ 2 డేస్ మాత్రమే, 2 రోజులు మాత్రమే ఈ ఆఫర్. సో చందేరి ఫ్యాబ్రిక్ తో వచ్చిన డ్రెస్ టోటల్ గా. సో మగ్గం వర్క్, హ్యాండ్ మేడ్ వర్క్ అండి ఇదంతా. చూస్తున్నారా, హ్యాండ్ మేడ్ వర్క్ చాలా బాగుంది. అనార్కలి కుర్తి, అలాగే బాటమ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ దుపట్టా, నెట్టెడ్ దుపట్టా అయితే వచ్చేసింది. ఎల్ సైజు టీనేజర్స్ కి అయితే బాగుంటదండి, సూపర్ గా ఉంటది. పొంగల్లో వేర్ చేయడానికి కూడా మంచి పార్టీ లుక్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా. నెక్స్ట్ కూడా మంచి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ డ్రెస్ అయితే చూపిస్తున్నాను. సో ఏదైనా సింగిల్స్ అండి, కలర్స్ రిపీటెడ్ ఉండవు, డిజైన్స్ కూడా రిపీటెడ్ ఉండవు. సో ఇలా మనకి సింగిల్స్ ఉన్నాయని సండే మండే సేల్స్ ఎప్పుడు పెడుతూనే ఉంటారు కదా సంతోషం షాపింగ్ మాల్ వాళ్ళు. ఇప్పుడు కూడా ఫెస్టివల్ లో అయితే సండే మండే సేల్ లో అయితే ఇస్తున్నారు. కంప్లీట్ గా మనకి సాఫ్ట్ చందేరి ఫ్యాబ్రిక్, బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి. సో మొత్తం వీవింగ్ చూసారా, ఎక్సెల్ సైజ్, ఎల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది. అలాగే గ్రీన్ కలర్ దుపట్టా. 500, 750, 1000 ఈ 3 రేంజెస్ ఉన్నాయి కాబట్టి నేను డ్రెస్ డ్రెస్ కి ప్రైజెస్ చెప్పట్లేదు, మీరు విజిట్ చేస్తే తీసుకోవచ్చు. సో కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. మోస్ట్లీ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ ఉంటే షాప్ కి పంపించారనుకోండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది, చూసుకొని సైజెస్ కూడా చెక్ చేసుకొని మరి తీసుకోవచ్చు. వావ్, అసలు చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ గా బొటిక్ కాన్సెప్ట్ డిజైనర్ డ్రెస్ అండి ఇదైతే. సో మోస్ట్లీ నాకైతే చాలా బాగా నచ్చింది. రెడ్ కలర్, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి, ఇదంతా ప్రింట్ కాదు, వీవింగ్. సో నెక్ దగ్గర హైలైట్ వర్క్, మగ్గం వర్క్. సో ఈ డ్రెస్ 2500 ఉంది. దీనిపైన కూడా ఆఫర్ పైన ఆఫర్ ఇస్తున్నారండి. ఓన్లీ 1000 బిలోనే ఉంటది మీకు ఆఫర్ ప్రైస్ కూడా. సో జస్ట్ లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చేసింది. సో మీరు ఏదైనా దుప్పట్టా పేరప్ చేసుకొని వేర్ చేసేవచ్చు. సింగిల్ డ్రెస్ అండి, ఎల్ సైజ్. ఎంత బాగుంది చూస్తున్నారా, చక్కగా ఉంది, చాలా ట్రెడిషనల్ గా. నారాయణ పట్టు డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. మనం ఈ పొంగల్ కి మీరు కస్టమైజ్ చేయించుకునే ప్రాబ్లం లేకుండా సో సండే మండే సేల్ లో నారాయణ పట్టు డ్రెస్సెస్ కూడా ఇస్తున్నారు ఆఫర్ సేల్ లో. చూసారా బార్డర్ ఎంత రిచ్ గా ఉందో, Kanchi border, all over copper weaving వచ్చింది, మగ్గం వర్క్ అయితే వచ్చేసింది నెక్ దగ్గర. హ్యాండ్స్ కూడా ఉన్నాయండి, ఓన్లీ జస్ట్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. సో చూస్తున్నారు కదా. అలాగే బెనారసి దుపట్టా, కాంట్రాస్ట్ కలర్ దుపట్టా వచ్చేసింది. బాటమ్ కూడా షిమ్మర్ బాటమ్ వచ్చేసింది. కంప్లీట్ గా డ్రెస్ అయితే వచ్చేస్తుంది మంచి లో బడ్జెట్ లో. చూస్తున్నారా, ఆఫర్ పైన ఆఫర్ ఇచ్చేస్తున్నారు. సో వెంటనే గ్రాబ్ చేసుకోండి. నేను అడ్రస్ డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. రాఘవయ్య పార్క్ కరెక్ట్ గా ఆపోజిట్ బీసెంట్ రోడ్ లోనే ఉంటది మన సంతోషం షాపింగ్ మాల్ అనేది. So next colour combination dress, అసలు ఇది కూడా ట్రెడిషనల్ వేలో ఉందండి.
మొత్తం మీనాకారి డిజైనింగ్ అయితే వచ్చింది పట్టు మీద. సో పట్టు డ్రెస్, అలాగే యోక్ పార్ట్ అంతా హెవీ మనకి స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా. సో చాలా బాగుందండి, బ్యూటిఫుల్ గా అయితే ఉంది. దుపట్టా కూడా వచ్చేసిందండి దీనికి కూడా. 500, 750, 1000 ఈ త్రీ రేంజెస్ ఉన్నాయండి. సో అందుకనే నేను చాలా డ్రెస్సెస్ ఉన్నాయండి, మీకు సింగిల్ సింగిల్ ప్రైజెస్ చెప్పట్లేదు. చూస్తున్నారు కదా, ఓన్లీ జనవరి 5th, 6th Sunday Monday sale అండి. నెక్స్ట్ మంచి గ్రే కలర్ కాంబినేషన్ డ్రెస్ చూపిస్తున్నాను. చందేరి ఫ్యాబ్రిక్, చందేరి ఫ్యాబ్రిక్. ఇప్పుడు అకేషన్స్, సో ఫెస్టివల్ అనే కాదండి, ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ కూడా స్టార్ట్ అయ్యింది, మ్యారేజ్ సీజన్ కూడా రన్ అవుతుంది కాబట్టి చాలా బాగుంటది. డ్రెస్ చూసారా ఎంత బాగుందో. సో నెక్ దగ్గర బ్యూటిఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. సో అలాగే దుపట్టా అయితే సూపర్ అండి. వావ్, అసలు దుపట్టా చూసారా, జార్జెట్ దుపట్టా వచ్చింది. సో ఎంత తక్కువ రేంజ్ లో అయితే ఇస్తున్నారో సూపర్ ఉంది. అలాగే బాటమ్ కూడా వచ్చేసింది, చుడీ బాటమ్. చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉంటారు వేర్ చేస్తే. ఎల్ ఎక్సెల్ సైజెస్ ఏనండి అవైలబుల్ అయితే ఉన్నాయి. సో మీరు ఈ 2 డేస్ మాత్రమేనండి ఈ సేల్ రన్ అవుతుంది. మళ్ళీ సండే మండే అయిపోతే మాత్రం ఈ సేల్ లో అయితే ఇవ్వరు. సో అందుకనే సండే మండే విజిట్ చేయండి షాప్ కి అయితే. నెక్స్ట్ కూడా మంచి పట్టు స్టైల్ డ్రెస్ చూపిస్తున్నాను. సో పొంగల్ కి సూపర్ గా అయితే ఉంటదండి. కంచి బార్డర్, కంచి బార్డర్ అయితే వచ్చేసింది, మగ్గం వర్క్. ఇదంతా హ్యాండ్ మేడ్, నెక్ దగ్గర యోక్ పార్ట్ హ్యాండ్ మేడ్ వర్క్ అయితే వచ్చేసింది. బెనారసి దుపట్టా, దుపట్టా చూసారా, బెనారసి దుపట్టా. 500, 750, 1000 రేంజ్ అండి. సో ఎల్ ఎక్సెల్ సైజెస్ చూసారు కదా. ఇన్సైడ్ హ్యాండ్స్ ఉంటే మనం జస్ట్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఓ వావ్, సూపర్ ఉన్నాయండి డ్రెస్సెస్ అయితే. నెక్స్ట్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో చూపిస్తున్నాను. Anarkali long dress, Anarkali long dress అయితే చూపిస్తున్నాను. సో మొత్తం కూడా మనకి పోచంపల్లి స్టైల్లో డిజైనింగ్ అయితే వచ్చింది. సో వర్క్ చూసారా, జర్దోజీ మిర్రర్ వర్క్ వచ్చింది. నెక్ దగ్గర జర్దోజీ మిర్రర్ వర్క్. 2500 ఉందండి డ్రెస్ అయితే. సో జస్ట్ 750కి వచ్చేస్తుంది. ఆఫర్ పైన ఆఫర్, ఆల్రెడీ 1500 ఆఫర్ ఇస్తున్నారు. ఇప్పుడు నేను చూపించిన డ్రెస్సెస్ అన్ని ఆల్రెడీ ఆఫర్స్ లో ఉన్నాయండి. మళ్ళీ సండే మండే సేల్ లో ఫెస్టివల్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. సో చూసారు కదా డ్రెస్సెస్ అయితే. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో చూపిస్తున్నాను. కల్నేత డ్రెస్, పట్టు డ్రెస్. సో కల్నేత డ్రెస్, పట్టు డ్రెస్ అండి. సీ గ్రీన్ కలర్ డ్రెస్ చూసారా ఎంత బాగుందో. సో వర్క్ అయితే హైలైట్ అండి, మొత్తం మగ్గం వర్క్, బీడ్స్ వర్క్ అయితే వచ్చేసింది మొత్తము. సో ఎల్ ఎక్సెల్ సైజెస్ అవైలబుల్ అయితే ఉన్నాయి. సింగిల్ సింగిల్ డ్రెస్సెస్ అనే. సో మీకు ఇంత మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా కలెక్షన్, ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సో ఆల్ ఓవర్ వీవింగ్ అండి, డ్రెస్ అంతా ఆల్ ఓవర్ వీవింగ్. చూస్తున్నారు కదా. ఇంకా కలెక్షన్ చూద్దాం. Full heavy party wear collection చూస్తున్నారు కదండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో అసలు. Dark bottle green colour, all over సో మొత్తం థ్రెడ్ అండ్ సీక్వెన్సీ వర్క్ అండి. అనార్కలి కుర్తీ అయితే వచ్చింది. ఫుల్ ఫ్లోర్ లెంత్ మొత్తం వర్క్ కాన్సెప్ట్ అయితే వచ్చింది. సో నెక్ దగ్గర అయితే ఇక్కడ మనకి స్టోన్ అండ్ కుందన్ వర్క్ వచ్చింది, హ్యాండ్ మేడ్ వర్క్. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. దీనికైతే బాటమ్ వచ్చింది, అలాగే దుపట్టా కూడా అండి. వావ్! సో కడి ప్రింట్ తో వచ్చింది దుపట్టా అయితే, మంచి ఎల్లో కలర్ దుపట్టా. మెహందీ సెరమనీస్ ఉంటే మీరు చక్కగా తీసుకోవచ్చండి. మెహందీ సెరమనీకు చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఆఫర్ ప్రైస్, ఆఫర్ పైన ఆఫర్. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డ్రెస్ అయితే. కలెక్షన్ అయితే నాకైతే మోస్ట్లీ బాగా నచ్చింది. సో జస్ట్ మనకి 500 రేంజ్ నుంచి 1000 రేంజ్, ఇది మినిమం 1000 అలా ఉండొచ్చండి. 1000 రేంజ్ ఉంటది, ఎందుకంటే సో ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చింది కాబట్టి 1000 అలా ఉంటది. 2800, 3000 వరకు ఉన్న డ్రెస్ కూడా ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. సో ఇలాంటివే చాలా కలెక్షన్ ఉంటది. నెక్స్ట్ సాఫ్ట్ పట్టు డ్రెస్ అయితే చూపిస్తున్నాను. కంప్లీట్ గా బుటిక్ స్టైల్ అండి. సో మీరు కస్టమైజ్ చేయించుకుంటే ఎలా ఉంటది అలా ఉంటది. వావ్, అసలు చూడండి హ్యాండ్స్ అయితే, సో పట్టు హ్యాండ్స్ ఇలా వచ్చేసింది, కుచ్చు హ్యాండ్స్ పెట్టారు, షార్ట్ హ్యాండ్స్, మగ్గం వర్క్ వచ్చింది నెక్ దగ్గర అయితే. ఇది కూడా మీకు 1000 ఉండొచ్చండి. సో ఫ్యాబ్రిక్ తీసుకొని మనం స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా 3000 ఆ రేంజ్ అయితే పడిద్ది. సో ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో పట్టు స్టైల్ డ్రెస్ అయితే. సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ మొత్తం వివింగ్ అండి. డ్రెస్ అయితే చాలా చక్కగా ఉంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఓన్లీ సండే మండే అండి, మరీ మరీ చెప్తున్నాను, సండే మండే ఈ జనవరి 5th and 6th అండి. ఈ 2 డేస్ మాత్రమే ఉంటది ఈ సేల్ అనేది. సో మీరు నియర్ బై ఉన్న వాళ్ళు మోస్ట్లీ విజిట్ చేయడానికి ట్రై చేయండి. చూస్తున్నారా, ఇది కూడా మనకి ఫ్యాన్సీ వేర్ సో డ్రెస్ అయితే వచ్చేసింది. యోక్ పార్ట్ అంతా హెవీ వర్క్, హెవీ వర్క్. ఇది కూడా 1000 వరకు ప్రైస్ ఉండొచ్చు. కడి ప్రింట్ తో షిఫాన్ జార్జెట్ దుపట్టా వచ్చేసింది కాంట్రాస్ట్ కలర్ గా, చూసారు కదా. సో నెక్స్ట్ డ్రెస్ చూద్దాము. మంచి క్రషింగ్ డ్రెస్ చూపిస్తున్నానండి. డిజైనర్ స్టైల్లో ఉండే క్రషింగ్ డ్రెస్. లోపల ఇన్సైడ్ దీనికైతే can can కూడా ఉందండి, with lining, can can, grape wine colour, stone work అండి. ఇదంతా స్టోన్ వర్క్. మంచి పార్టీ లుక్ అయితే వచ్చింది. ఎల్ ఎక్సెల్ సైజెస్ చూసారా ఎంత గేర్ ఉందో, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే క్రషింగ్ ఫ్యాబ్రిక్. ఇంకా మీకు ఏ పార్టీస్ కి ఫంక్షన్స్ కి అయినా చాలా బాగుంటది, బ్యూటిఫుల్ గా. చూస్తున్నారు కదా. నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కూడా మంచి పికాక్ బ్లూ కలర్ చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో. Georgette fabric, all over border అంతా హెవీ వర్క్. సో అలాగే కుర్తీ కూడా టోటల్ గా మిర్రర్ వర్క్ వచ్చేసింది, మిర్రర్ స్టైల్ వర్క్. నెక్ దగ్గర కూడా మనకి హ్యాండ్ మేడ్ వర్క్. సో ఇది కూడా మనకి ఆఫర్ పైన ఆఫర్ 1000 వరకు పడుతుందండి. So next mustard yellow colour dupatta, georgette dupatta వచ్చేసింది. దుపట్టా బార్డర్ కూడా చూస్తున్నారా, మనకి టాప్ కుర్తీకి ఎలా వచ్చిందో బార్డర్ ప్యాటర్న్ అలాగే ఇచ్చేసారు. చాలా బాగుందండి. ఎక్సెల్ సైజ్ అండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంటే. సో మంచి క్వాలిటీ ఉన్న డ్రెస్సెస్ ఇప్పుడు సండే మండే ఫెస్టివల్ కాబట్టి ఈ ఆఫర్ సేల్ లో అయితే ఇస్తున్నారు.
సో చూస్తున్నారు కదండి, నెక్స్ట్ కూడా మంచి పట్టు స్టైల్ డ్రెస్ అయితే చూపిస్తున్నాను. లోపల ఇన్సైడ్ can can ఉంది. అలాగే మనకి ఇక్కత్ ప్యాటర్న్ తో హెవీ బార్డర్ డిజైన్ అయితే వచ్చేసి పైథానీ బార్డర్ అండి. ఇదంతా పైథానీ బార్డర్, ఇది ఇక్కత్ బార్డర్, డబుల్ బార్డర్ స్టైల్లో అయితే వచ్చేసి కస్టమైజ్డ్ డ్రెస్ అండి. కంప్లీట్ గా బొటిక్ స్టైల్ అయితే ఉంటది. హ్యాండ్స్ కూడా మీకు ఇక్కత్ బార్డర్ అయితే వచ్చేసింది హ్యాండ్స్. అలాగే బెనారసీ దుపట్టా అండి, వీవింగ్. సో ఆల్ ఓవర్ పైథానీ బార్డర్ అయితే వచ్చేసి బెనారసీ డిజైన్ తో చూస్తున్నారు కదా చక్కగా. సో చాలా బ్యూటిఫుల్ వర్షన్ లో అయితే ఉందండి డ్రెస్ అయితే. ఇదే బయట తీసుకోవాలంటే 3000 అబోనే ఉంటది. ఇప్పుడు మంచి ఆఫర్స్ ఎలా ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి క్రషింగ్ డ్రెస్ అండి. ఇదంతా మగ్గం వర్క్ యోక్ పార్ట్ లో. సో ఫుల్ డ్రెస్ అంతా మీకు డిజైనర్ స్టైల్లోనే ఉంటది. క్రషింగ్ డ్రెస్, ఇక్కత్ డిజైనింగ్ అయితే బార్డర్ లో వచ్చేసింది. కాంట్రాస్ట్ కలర్ చూసారా? ఆల్ ఓవర్ డ్రెస్ కూడా మంచి పార్టీ లుక్ అయితే వచ్చింది. ఇది కూడా ఆఫర్ సేల్ లో అయితే ఇస్తున్నారండి. సో నెక్స్ట్ డ్రెస్ కూడా ఫుల్లీ పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి, ఎంత గ్రాండ్ లుక్ తో ఉందో. స్కై బ్లూ కలర్ కి yellow colour combination, heavy work అండి. ఇదంతా వర్కే మనకి యోక్ పార్ట్ అంతా గ్రాండ్ లుక్ తో వర్క్ అయితే వచ్చేసింది. So next crushing, so full dress కూడా సీక్వెన్సీ వర్క్ వచ్చేసింది మీకు. దుపట్టా అయితే డబల్ కలర్ తో దుపట్టా అయితే వచ్చేసింది. సో చూసారు కదండి, సండే మండే సేల్ లో నేనైతే కొన్ని కలెక్షన్ చూపించానండి. ఇక్కడ మీరు విజిట్ చేస్తే ఇలా మీకు ఎల్, ఎక్సెల్ సైజెస్ లో త్రీ ప్రైజెస్ అండి. 500, 500, 750, 1000. అది ఆల్రెడీ మనకి 2500, 3000 ఉన్న డ్రెస్సెస్ కూడా సో మంచి 50% ఆఫర్ పైన ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఇలా చూసుకొని మీకు నచ్చిన డ్రెస్ కలెక్షన్ తీసుకోవచ్చండి. మోస్ట్లీ నియర్ బై ఉన్నోళ్ళు చక్కగా విజిట్ చేయండి. సరౌండింగ్స్ ఉన్న మీ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా చెప్పండి. ఎందుకంటే చాలా కలెక్షన్స్ ఆఫర్ సేల్ లో ఇస్తున్నారు కాబట్టి మీకు సైజు కానివ్వండి, వర్క్ కాన్సెప్ట్, ఏ డ్రెస్ పట్టు స్టైల్ డ్రెస్ కావాలా, వర్క్ డ్రెస్ కావాలా అనేది చూసుకొని తీసుకోవచ్చండి. చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చాలా కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి. పొంగల్ ఫెస్టివల్ లో, వెడ్డింగ్ సీజన్ లో ఎలాగైనా వేర్ చేయడానికి చాలా బాగుంటాయి. సో ఇవి కూడా డ్రెస్సెస్ ఏనండి. సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా మన షాప్స్ వాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నా కూడా మీరు కూడా బల్క్ లో స్టాక్ తీసుకోవచ్చు అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు ఎవరైనా రాలేము అని అంటే వాళ్ళు మాత్రం కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి కొరియర్ తెప్పించుకోవచ్చు అండి. సో I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటానండి ఈ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఓన్లీ ఈ జనవరి 5th and 6th అండి, సండే మండే సేల్ లో ఈ ఆఫర్ సేల్ లో మనకి ఫుల్ అనార్కలి డ్రెస్సెస్ అయితే ఇస్తున్నారు. నచ్చితే సంతోషం షాపింగ్ మాల్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు చేరుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.